మీకు indoor meeting hall అది ఒకటేనండి?
Good morning ladies, good morning.
అది ఒకటే పెద్దదిలే.
మనం ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ని అలా చూపించాము. నా దూరం నుంచి నా దగ్గర నుంచి చూపించండి. ఐదు వందల మందిని మనం మీటింగ్స్ కోసం, ఈ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఈ మన ఫుడ్ కోసం, అంటే ఇక్కడ ప్రత్యేకించి ఐదు వందల మంది కూర్చొని తినేంత పెద్ద హాల్ ఉండదు కాబట్టి అలా ముందుకెళ్తుంది.
మైక్
ఇది మొత్తం అంతా కూడా ఒక కొత్త టెక్నాలజీతో, జర్మన్ టెక్నాలజీస్ దూరంగా జర్మన్ టెక్నాలజీలో టెంట్స్ చేస్తున్నారు. సూపర్గా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. నేను చూశాను, అవి చాలా బాగుంటాయి. అవి దూరంగా వెళ్ళకండి, వాయిస్ ఇక్కడ చేస్తున్నాం మనం. ఈ దీని పక్కనే మనం వెళ్ళే ఈ యాక్సెస్, రోడ్ యాక్సెస్ అంతా దీని పక్కనే ఉంటుంది. చాలా పెద్ద విశాలమైన ఎన్ని ఎకరాలు ఉంటుంది సార్ ఇది?
ఇది one sixty by two fifty వస్తుంది. One sixty feet by two fifty ground. ఒక ఫిఫ్టీ forty thousand square అంత ఉండదు.
పర్లేదు, మనకు మూడు ఎకరాల దగ్గర వస్తుంది.
Forty square feet, forty thousand square feet వస్తుంది.
okay, ఓ రెండు ఎకరాల పైనే ఉంటుంది, సరిపోద్ది మనకి. ఒక పెద్ద ఐదు వందల మంది ఒకేసారి కూర్చొని భోజనం చేయొచ్చు, ఐదు వందల మంది ఒకేసారి మీటింగ్ పెట్టుకోవచ్చు. ఐదు వందల మందిలో చాలామందిని సన్మానించాలి.
Forty thousand square feet, forty thousand square feet.
గెలిచి వచ్చిన వాళ్ళందరినీ గుర్తుండిపోయేలాగా ఓ మంచి అలా మెమరబుల్ అయ్యేటట్టు చేద్దాం. ఇది ఈరోజు డేటు ఎంత? ఈరోజు పదమూడు తారీఖు ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై ఐదు.
పదమూడు సార్. ఇరవై ఐదు.
నవంబర్ రెండు నుంచి జరిగేటువంటి మన వజ్రోత్సవాలకి ఈ రోజు ప్రిపేర్ చేస్తున్నాం. సార్ దగ్గరికి వచ్చాం. సార్ ఈ మొత్తం అంతా సార్ చూస్తున్నారు, వాళ్ళదే ఇది. ఓకే.